ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్ట్రెస్ ఎక్కువైనప్పుడల్లా, కొన్ని నెలలు బాగా ఒత్తిడికి గురైనప్పుడల్లా జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది అనేది చాలామంది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఈ వయసు ఆ వయసు అని లేకుండా, ఈ వృత్తి ఆ వృత్తి అనే భేదం లేకుండా ఎక్కువ మంది కాస్త నోటెమట వాడే పదం స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ అని. దీనికి జుట్టు ఎందుకు ఊడిపోతున్నది, నాకు అంతకు ముందు లేదు, ఈ మధ్య జుట్టు ఇట్లా యాంగ్జైటీ ఎక్కువైన కానీ ఊడిపోతున్నది అనేవారు ఎక్కువ మంది కనపడుతున్నారు కదా. దీనికి కుచ్చులు కుచ్చులుగా జుట్టు ఊడిపోవడానికి లింక్ ఏమిటి అంటే రెండు రకాల రీజన్స్ ఉన్నాయి. ఏమిటి అంటే, మనలో మానసికంగా ఒత్తిడి ఎక్కువైనప్పుడు, యాంగ్జైటీ అట్లా ఉన్నప్పుడు, బాగా ఆందోళనగా మనం అట్లా ఉన్నప్పుడు, కొన్ని అనుకున్న అవ్వకపోయినా, కాస్త నష్టం ఏదైనా వచ్చినా, మనకి అనుకూలంగా ఎదుటివారు ఏదైనా సహకరించకపోయినా మనకి స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఆ స్ట్రెస్ పెరిగినప్పుడు స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఈ కార్టిజాల్ హార్మోన్ మోతాదు వరకు శరీరానికి కొన్ని మంచి పనుల కోసం అవసరం. అది అది రోజు తయారవుతూ ఉంటుంది. కానీ స్ట్రెస్ వచ్చినప్పుడు ఈ కార్టిజాల్ అనేది మోతాదుకు మించి ఎక్కువ రేట్లలో ఉత్పత్తి అయిపోతుంది. ఆ కార్టిజాల్ హార్మోన్ రిలీజ్ అయ్యేసరికి, మోతాదు ఎక్కువ అయ్యేసరికి జుట్టు కుదుళ్ళ దగ్గర ఉండే కణజాలం ఏవైతే ఉన్నాయో, హెయిర్ రూట్స్ దగ్గర ఉండే సెల్స్ ఏవైతే ఉంటాయో, ఆ సెల్స్కి ఒక కార్టిజాల్ వల్ల రాంగ్ డైరెక్షన్ వెళుతుంది. ఏమిటంటే ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ. కణాలు వాటంతట అవే చనిపోయే డైరెక్షన్ వచ్చేస్తుందట ఎక్కువగా. జుట్టు కుదుళ్ళ దగ్గర ఉండే కణజాలం వాటికి వచ్చే సంకేతాలు డైరెక్షన్ ఆధారంగా వాటంతట అవే చనిపోమని డైరెక్షన్ వస్తుందన్నమాట. ఈ కార్టిజాల్ హార్మోన్ అలా చేస్తుందట. అందుకే నిదానంగా అక్కడ కణజాలము ఎక్కువ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది, చచ్చిపోతూ ఉంటాయి. ఆ కణజాలం డ్యామేజ్ జరిగి హెయిర్ ఫాలికల్స్, హెయిర్ కుదుళ్ళు ఉంటాయి కదా, జుట్టు కుదుళ్ళు, అవన్నీ బలహీనం అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ జుట్టు కుదుళ్ళు దగ్గర మరి కొత్త కణజాలం తయారు కావట్లే, ఉన్న కణాలు చచ్చిపోతూ ఉంటాయి. కాబట్టి దీనివల్ల కుచ్చులు కుచ్చులుగా జుట్టు ఊడిపోవటానికి ఇది ఒక మొదటి రీజన్. ఇక రెండవ రీజన్ తీసుకుంటే, ఈ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు ఎడ్రినల్ గ్రంథుల నుంచి, కిడ్నీల పైన ఉంటాయి ఎడ్రినల్ గ్రంథులు, ఆ ఎడ్రినల్ గ్రంథుల నుంచి ఆండ్రోజన్ హార్మోన్స్ కొన్ని రిలీజ్ అవుతాయి. ఈ ఆండ్రోజెనిక్ హార్మోన్స్ ఎలాంటి నష్టాన్ని కలిగిస్తాయి అంటే, వెంట్రుక ఊడిపోయిందనుకోండి, ఆ వెంట్రుక ఊడిన దాని ప్లేస్లోంచి కొత్త వెంట్రుక మళ్ళీ తిరిగి పుట్టాలి. ఇరవై ఒక్కసార్లు ఊడిపోయినా మళ్ళీ తిరిగి పుట్టే మెకానిజం ఆ జుట్టు కుదురుకుంటుంది అనమాట, హెయిర్ రూట్కుంటుంది. సరే, ఒకసారి వెంట్రుక ఊడిపోతే మళ్ళీ కొత్త వెంట్రుక ఆ ఊడిన ప్లేస్లో మళ్ళీ తిరిగి మొలవటానికి సుమారుగా ట్వంటీ డేస్ రెస్టింగ్ పీరియడ్ అనమాట. ఆ జుట్టు కుదురు వెంట్రుక ఊడిపోయిన తర్వాత మళ్ళా తిరిగి కొత్త వెంట్రుకను పునరుత్పత్తి చేసి అందించడానికి twenty days twenty one days కావాలి. ఈ ట్వంటీ వన్ డేస్ ట్వంటీ డేస్ని రెస్టింగ్ పీరియడ్ అంటారు. ఈ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు మన శరీరంలో రిలీజ్ అయ్యే ఆండ్రోజన్ హార్మోన్స్ వల్ల ఏమి నష్టం, ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతాయి ఆండ్రోజన్ హార్మోన్స్. ఈ ఆండ్రోజన్ హార్మోన్స్ ఏం చేస్తాయి అంటే ఈ రెస్టింగ్ పీరియడ్ని పెంచేస్తాయి. ఇరవై రోజుల బదులు ముప్పై రోజులు, నలభై రోజులు కూడా జుట్టు కుదురు రెస్టింగ్ పీరియడ్లోకి వెళ్ళిపోయి కొత్త వెంట్రుక తిరిగి పుట్టించదు. అందుకని జుట్టు పల్చబడిపోతూ ఉంటుంది. ఈ ఆండ్రోజెనిక్ హార్మోన్స్ యొక్క ఎఫెక్ట్ కారణంగా మరొక నష్టం ఏంటంటే వెంట్రుక ఉన్న జుట్టు కుదురు దగ్గర కూడా రెస్టింగ్ పీరియడ్లోకి వెళ్ళమని డైరెక్షన్ రావటం వల్ల హెల్దీగా ఉన్న వెంట్రుక కూడా త్వరగా ఊడిపోవటానికి అవకాశం ఉందంట రెస్టింగ్ పీరియడ్లో జుట్టు కుదురు వెళ్ళేసరికి. అందుకని స్ట్రెస్ హార్మోన్స్ జుట్టుని కుచ్చులు కుచ్చులుగా ఊడేటట్టు చేయటానికి ఈ రెండు ప్రధానమైన కారణాలు. కానీ ఇలాంటి స్థితి నుంచి బయటపడాలంటే మరి స్ట్రెస్ నుంచి ఫ్రీ చేసే మెడిటేషన్, ప్రాణాయామాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. అందుకనేనేమో పూర్వం రోజుల్లో మెడిటేషన్ చేసుకునే యోగులకి, ఋషులకి, ధ్యానులకి వీళ్ళందరికీ జుట్టు పదిహేను అడుగులు. ఇప్పుడు మనం నార్త్లో చూస్తున్నాం కదా కుంభమేళా దగ్గర పదిహేను అడుగులు జుట్టు అంటే జుట్టు కనుక ముడిపితే పదిహేను అడుగులు పొడవంటే ఇద్దరు ముగ్గురుండి శిష్యులు కాస్త ఆ జుట్టుని అప్పుడప్పుడు శుభ్రంగా అట్లా క్లీన్ చేయటం, మళ్ళీ చుట్ట చుట్టుకుంటాం చేస్తున్నారు. అంతంత జుట్టు అసలు ఒత్తంటే మనలో చూడం అసలు. ఇక స్ట్రెస్ హార్మోన్స్ తగ్గటం వల్ల జుట్టు ఎక్కువ ఊడకుండా ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తున్నది. అంచేత ఈ స్ట్రెస్ హార్మోన్ తగ్గించడానికి అలా మెడిటేషన్ కొంత ఉపయోగపడుతుంది, ప్రాణాయామ టెక్నిక్స్ కొన్ని బాగా ఉపయోగపడతాయి. దీనితో పాటు స్ట్రెస్ హార్మోన్స్ తగ్గించి హ్యాపీ హార్మోన్స్ని ఉత్పత్తి చేసే న్యాచురల్ డైట్ బాగా ఉపయోగపడుతుంది. ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా తయారు చేస్తాయి. డోపమిన్, సెరటోనిన్ ప్రేగుల్లో తయారవుతాయి ఇవి ఎక్కువగా, గాబా, ఇవన్నీ మంచి డైట్ తినండి. మంచి న్యాచురల్గా నట్స్, హై ప్రోటీన్ డైట్స్, ఇట్లాంటి హై ఫైబర్ డైట్ తింటే గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతే వీటి ద్వారా గుడ్ బ్యాక్టీరియా నుంచి హ్యాపీ హార్మోన్స్ పెరిగి స్ట్రెస్ హార్మోన్ లెవెల్ మీకు తగ్గేటట్టు చేస్తాయి అన్నమాట. ఇలాంటి డైట్ తీసుకోవటం, నెత్తికి కొన్ని రకాల ఆయిల్స్ ఈ రెస్టింగ్ పీరియడ్ని తగ్గిస్తాయి. జుట్టు కుదుళ్ళకి వెళ్ళే రాంగ్ డైరెక్షన్ కూడా కంట్రోల్ చేసే మెకానిజం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ moringa సీడ్ ఆయిల్ అంటే మునక గింజల ఆయిల్ కూడా గతంలో మనం మందార పువ్వులు వేసి లేకపోతే మందారాకులు వేసి మరిగించిన ఆయిల్ ఇట్లాంటివి అనేక రకాలుగా చెప్పాం కదా. అలాంటి బెనిఫిట్స్ ఇచ్చడానికి ఒక అద్భుతమైన ఆయిల్ మునక గింజల ఆయిల్. ఇది ఈ మధ్య ఒక ఏడెనిమిది నెలల పాటు మన ఆశ్రమంలో నుంచి సాధకులు వెళ్ళేటప్పుడు ఈ మునక గింజల ఆయిల్ జుట్టుకు బాగా పనికొస్తుందని మనకి ఆరేడు సంవత్సరాలు అట్లాంటి వాటి మీద స్పెషల్గా పరిశోధన చేసిన సైంటిస్టు పరిచయం ద్వారా వారి నుంచి తెప్పించి, సాధకులు ఎక్కువగా జుట్టు ఊడిపోతున్నది, కాస్త నేను ఈ న్యాచురోపతి విధానంలో కాస్త కూరలో పళ్ళు ఎక్కువ తిని మొలకలు పప్పులు తినలేనప్పుడు లాస్ అయిందని అంటుంటారు కదా, నాన్ వెజిటేరియన్ మానేస్తారు కొంతమంది. ఈ జుట్టు ఊడిందనే కంప్లైంట్ని కంట్రోల్ చేయడానికి ఆ మునక గింజల ఆయిల్ వెళ్ళేటప్పుడు కొనుక్కోవడానికి పెడితే ఒక నెల రెండు నెలలు వాడిన తర్వాత వీళ్ళందరికీ కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. ఆ మునక గింజల ఆయిల్ వాడే వాళ్ళకి అబోవ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ జుట్టు ఊడటం ఆగింది, జుట్టు పలచబట్టం ఆగింది, జుట్టు కొంచెం గ్రోత్ కొంచెం బాగున్నట్టు అనిపిస్తున్నదని ఫీడ్బ్యాక్. అంటే జుట్టు ఊడటం బాగా ఆగింది అని నెల రెండు నెలల్లోనే వీళ్ళ రిజల్ట్స్ తెలుస్తున్నాయి. అట్లా మనం దగ్గర దగ్గర ఏడెనిమిది నెలల ఫీడ్బ్యాక్ ద్వారా తెలిసింది. అలాంటి మునక గింజల ఆయిల్ కూడా ఇప్పుడు the good health dot co dot in అనే వెబ్సైట్ ద్వారా ప్యూర్ మునక గింజల ఆయిల్ అలా తీసింది మీకు దొరుకుతుంది అనమాట. వాళ్ళ ద్వారా తెప్పించుకుని మీరు వాడుకుంటే మీకు ఇలాంటి ఫలితాలు జుట్టు కూడా ఉంటాయి. దాన్ని అట్లా రాసి మర్దన ఒక ఐదు పది నిమిషాలు వాడి మీద చేసుకోండి. తల స్నానానికి చేసే ముందల్లా రాసుకోవచ్చు, లేకపోతే రోజు నైట్ రాసుకుని ఉదయం అన్నా స్నానం చేసేయచ్చు. ఇలా మునక గింజల ఆయిల్ బాగా ఆ యాండ్రోజెనిక్ హార్మోన్స్ని తగ్గించేసి జుట్టు కుదులు రెస్టింగ్ పీరియడ్ తగ్గించి పది పన్నెండు రోజుల్లోనే మళ్ళీ కొత్త వెంట్రుకకి తిరిగి మొరిచేటట్టు చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతున్నది అనమాట. అలా మీరు అవసరానికి ఇట్లాంటి ఆయిల్ కూడా ఉపయోగించుకోండి. ఇందాక చెప్పినట్టు నట్స్, మెడిటేషన్, ప్రాణాయామం ఇట్లాంటివి స్ట్రెస్ హార్మోన్ తగ్గించుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. ఆ ప్రయత్నాలు కూడా చేయండి. మీరు ఆశించిన విధంగా జుట్టు గ్రోత్ ఉండటానికి, జుట్టు ఊడకుండా ఉండటానికి, జుట్టు కుదులు దృఢంగా ఉండటానికి ఇలాంటి ప్రయత్నాలు మనం చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.